టాప్-5లో పంపించుకోవాలి మీ కంటెస్టెంట్ అనుకుంటే ఇవ్వాలనే లాస్ట్ రోజు. ఈ రోజు దాటితే ఇంకా చేయడానికి ఏం లేదు. కాబట్టి గట్టిగా కృషి చేయండి. చాలా అంటే చాలా తేడాలు వస్తున్నాయి రోజు రోజు, రోజు రోజుకి కాదు, ప్రతి అవర్లో కూడా ప్రతి గంటకు కూడా చేంజ్ వస్తుంది ఓటింగ్లో. ఇవాళ చూసినట్లయితే మీరు చూస్తే నేను నైటు 3 o'clock లేచి, 3కి లేచి మొత్తం అసలు ఏంది ఎట్లా జరుగుతుందని చెక్ చేసుకుంటే ఎప్పటికప్పటికి ఇట్లా మారిపోతున్నాయి. లెక్క మన టైం ఎట్లా చేంజ్ అవుతుంటుందో ఆ రకంగా మొత్తం లెక్కలు మొత్తం మారిపోతున్నాయి. ఆ రకంగా ఉంది ఓటింగ్. నేను ఆల్రెడీ ఎర్లీ మార్నింగ్ ఒకటి 5 వరకు చూసుకొని 5 o'clock ఒక వీడియో చేసిన, అది ఆల్రెడీ అప్లోడ్ చేసిన. ఇప్పుడు ఇంకొక వీడియో కోసం మారిపోతున్నాయి. దానికోసమే అలర్ట్గా ఉండండి. అలర్ట్గా ఉండి కరెక్ట్గా మీరు ఇన్ని రోజులు పడ్డ కృషి మొత్తం వేస్ట్ అయిపోతుంది. దానికోసం బాగా శ్రమించమని అయితే నేను చెప్పడం కోసం మరొకసారి చేస్తున్నా. ఇది ఎలా ఉంది ఇప్పుడు ఓటింగ్ అని కూడా చూసినట్లయితే ఆల్మోస్ట్ టాపర్స్ యొక్క ఓటింగ్ అయితే బీభత్సంగా పెరుగుతుంది. నాకు తెలిసి ఎవరైతే వాళ్ళు కనెక్ట్ అయి ఉన్నారో స్టార్టింగ్ నుంచి వాళ్ళు డేంజర్ జోన్లోకి వెళ్తారేమో అనుకొని ఆల్మోస్ట్ అందరూ కూడా ఇవాళ వాళ్ళకి గుద్దేస్తున్నారు. అంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఫేవరెట్ కంటెస్టెంట్ అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళకే చేస్తున్నారు. నిఖిల్కి చూస్తే ఇవాళ 36% ఓటింగ్ వచ్చింది. ఫస్ట్ డే ఈ వారం ఫస్ట్ డే రోజు ఎంత ఓటింగ్ అయితే జరిగిందో నిఖిల్కి అదే పర్సంటేజ్ ఓటింగ్ చేరుకుంటూ నిఖిల్ అంత గట్టిగా గుద్దేశారు ఇవాళ. తర్వాత ప్లేస్ కనుక చూసినట్లయితే గౌతమ్కి 33% ఓటింగ్ జరుగుతుంది. ఇది ఇద్దరిది కనుక చూస్తే 3% ఓటింగ్ డిఫరెన్స్ అయితే ఉంది. నిన్న చూసినట్లయితే 27, 26 అలా ఉండే ఓటింగ్ పర్సంటేజ్ వాళ్ళది. ఆల్మోస్ట్ ఇద్దరు ఈక్వల్ అయిన పరిస్థితి కూడా ఉంది నిన్న. కానీ ఇవాళ చూస్తే 3% డిఫరెన్స్ ఉంది. అయినప్పటికి కూడా నిఖిల్ 36%, గౌతమ్ 33, ఇద్దరిది చూస్తేనే 69% ఉంది. మిగతా 31% ఓటింగ్ని మిగతా నలుగురు షేర్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అంటే అర్థం చేసుకోండి ఎట్లా జరుగుతుంది ఓటింగ్ అనేది చూస్తే మీరు మీకు అరే ఇంత ఈ రేంజ్లో ఉందా అనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్నటువంటి నలుగురు ఓటింగ్ కనుక చూస్తే 8%కి అటు ఇటుగా ఉన్నారు అంతే. 9% అని కూడా చెప్పే పరిస్థితి లేదు ఆ రకంగా. ఎందుకంటే వాళ్ళది అంత టాప్లో ఉంటే ఈ రోజు పడే ఓటింగ్ సంబంధించి చూస్తే వాళ్ళు ఆ స్థాయిలో వాళ్ళకు ఓటింగ్ జరుగుతాయి. ఎందుకంటే అమ్మో ఏదో తేడా కొట్టినట్టుందిరా అని అనుకుని ఉంటారు ఆల్మోస్ట్. అనుకొని వాళ్ళకి ఎవరైతే వేయాలనుకుంటున్నారో వాళ్ళకి వేసేస్తున్నారు. ఇక్కడ బాటంలో ఉన్న వాళ్ళల్లో కూడా ఆల్మోస్ట్ నలుగురు ఎవరు ఎలిమినేట్ అవుతారో తెలియని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆల్మోస్ట్ 8%కి కొంచెం అటు ఇటుగా ఉన్నారు తప్పితే పెద్దగా ఏదో తేడాలు ఉన్నట్టుగా అయితే ఏం అనిపించట్లేదు. ఉన్న దాంట్లో కూడా కొద్దిగా బెటర్గా ప్రేరణ ఉంటుంది కాబట్టి ప్రేరణ ఆల్మోస్ట్ ప్రేరణకు ఛాన్సెస్ ఉన్నాయి సేవ్ అవ్వడానికి. మోస్ట్ డే అంటే చెప్పలేము, అది కూడా అనుకుంటున్నాం కానీ ఏమో మళ్ళీ ఈ నలుగురిలోనే ఉండొచ్చు.
అంటే ఇప్పుడు ప్రేరణకు కూడా తగ్గొచ్చు, మిగతా వాళ్ళకి ఇంకా గట్టిగా పడవచ్చు ఓట్లు, చెప్పలేము ఏదైనా. ఈ నలుగురిలో మాత్రం ఖచ్చితంగా ఇద్దరు వెళ్ళిపోతారు, ఇద్దరికి మాత్రమే అవకాశం ఉంటుంది టాప్ 5లోకి వెళ్ళడానికి. మోస్ట్ డేంజర్గా ఉన్నదైతే నబీల్. నబీల్కి ఏమైంది, ఫ్యామిలీ వీక్ వరకు ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాడో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వరకు ఒకలా ఉన్నటువంటి నబీల్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ తర్వాత మరోలా మారిపోయి, అయినా సరే వైల్డ్ కార్డు ఎంట్రీస్కి ముందు చాలా సైలెంట్గా ఉండేది, ఎక్కువ ఆదిత్య ఓం గారితో ఉండేది, మణికంఠతోటి ఉండేది, ఏదో వాళ్ళు మాట్లాడుకుంటుండేది, మ్యాక్సిమం అక్కడక్కడ తిరుగుతూ చేసేది తప్పితే అంత వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ముందు కూడా పెద్దగా ఏదో ఉన్నదని కాదు. కానీ ఓకే కొద్దిగా అంటే వాళ్ళు తక్కువ మంది ఉన్నారు కాబట్టి వీళ్ళు ఎక్కడ తిరిగినా వీళ్ళని ఆదిత్య ఓం, మణికంఠ ఆదిత్య ఓం తోటి ఎక్కువగా నబీల్ ఉంటుండేవాడు అప్పుడు. ఆ కారణంగా కాస్త ఎక్కువ అవుపడుతుండేది. మణికంఠ ఏ టైప్, ఒక టైప్ ఆఫ్ మణికంఠ మెంటాలిటీని అయితే అందరూ చూశారు, ప్రతి వారం ఒక్కొక్క రకంగా ఉండేది. అలాంటి మణికంఠతో తిరుగుతుంటే ఆటోమేటిక్గా నబీల్తో పాటు మణికంఠతో పాటు నబీల్ మీద కూడా కొంత ఫోకస్ ఉండేది. ఆ రకంగా ప్లస్ అయ్యి ఉండే. ఆదిత్య ఓం గారి ఒక డిఫరెంట్ ఒక టైపు, అలా కొంత ప్లస్ అయ్యేది. ఎప్పుడు చూసినా ఎక్కువగా వీళ్ళిద్దరితోటే ఉంటుండేది నబీల్. ఆ టైంన కొన్ని రకాల ఫోకస్ అయితే కొంత అవుపడుతుండేది అప్పుడు. ఆ పరంగా నబీల్ బాగా ఉండు బాగా ఉండు అన్నారు. అప్పుడు పర్లే, ఓకే, అప్పుడు ఇంకాస్త ఎక్కువ దొరికింది కాబట్టి నీట్గా మంచిగా వెళ్ళింది. అప్పుడు కొద్దిగా ఫన్ చేయాలన్నా టాస్క్లోకి వెళ్ళాలన్నా కొంత నీట్ క్లారిటీ తోటి ఉండేది. అంటే కొత్తగా వచ్చినాం కాబట్టి ఎలా ఉంటుందేమో, వీళ్ళందరూ చూస్తేనేమో ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ కంటెస్టెంట్ లా ఉన్నారు, నేనే అంత ఎక్కువ లేదేమో అనే విధంగా కొంచెం జాగ్రత్తగా ఉంటుండేది. జాగ్రత్తగా ఉండి ఆ టాస్క్లు వచ్చినా ఏవో వచ్చినా కొంచెం పద్ధతిగా రూల్స్ ప్రకారం ముందుకెళ్తుండేటోడు. దాని తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన తర్వాత కొంత వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన తర్వాత కూడా అందరూ కూడా ఎక్కువగా నబీల్ నువ్వు బాగా ఆడుతున్నావు, బాగా ఆడుతున్నావు, బాగా ఆడుతున్నావు అన్నారు. అప్పుడు కొంత కాన్ఫిడెంట్ బిల్డప్ అయింది. వీళ్ళతో కూడా కలిసి ఉంటుండేది. దానితో పాటు కొంత కామెడీ కూడా ఇంకా నాకు తెలిసి అంతకుముందు కంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ తర్వాతనే కొంత చేశాడేమో. కానీ దాని తర్వాతకి కొద్దిగా అటు ఇటు మిస్బ్యాలెన్స్ అవుతూ వస్తుండు. మొత్తానికి ఏది విష్ణుప్రియ మేఘా చీఫ్ అయినప్పుడు ఆమె నామినేట్ చేసిందని చెప్పేసి వెంటనే అసలు ఒక్క నెక్స్ట్ వీక్ అవకాశం రాగానే వచ్చి వెంటనే అవే పాయింట్స్ తిప్పి కొడుతూ వేసిండు. అంటే రివెంజ్ టైపే అది, ఆల్మోస్ట్ రివెంజ్ టైపే ఆ రకంగా వేసిండు. దాని తర్వాత చూస్తే ఇక టాస్క్లకి ఎండింగ్ వచ్చేసరికి ఈ ఫ్యామిలీ వీక్ వరకు అటో ఇటో పర్వాలేదు బ్యాలెన్స్డ్గా ముందుకు సాగింది నబీల్ది. ఫ్యామిలీ వీక్ తర్వాత ఇంకా ఓ కరెక్టేరా నువ్వు మంచిగా ఆడుతున్నావు అని అన్నారా అని గెస్ట్లు వచ్చి కూడా పర్వాలేదు అంటున్నారని ఏదో మొత్తానికైతే ఒక రకమైన కాన్ఫిడెంట్ బిల్డప్ అయ్యి ఓహో నేను ఇలానే ఉండాలనా, అందరూ వచ్చి కూడా నువ్వు అసలు నామినేషన్ పాయింట్స్ భలే కడుతున్నావు, భలే కడుతున్నావు, అక్కడ నువ్వు బాగా నువ్వు అరవడం అనేది బాగుంటుంది నామినేషన్స్లో అంటే దాన్ని పట్టుకుంటూ గట్టిగా ఓహో అరిస్తేనే ఇక నేనేం చేసినా తర్వాత సంగతి, నేను నామినేషన్స్ రోజు అరిస్తే మాత్రం టాస్కుల్లో నామినేషన్స్లో అరిస్తే చాలు ఇక నాకు మంచిగానే పడుతున్నట్టుంది ఓటింగు అనేది నబీల్లో ఏర్పడిపోయింది. దాని తర్వాతకి నామినేషన్స్లోనే కాదు టాస్కుల్లో కూడా నేను ఒక రకమైన అరుపులతోటి ముందుకు వెళ్తా అని దాని తర్వాతకి ఇక టాస్కుల్లో కూడా మొదలెట్టేసిండు. అది కాస్త ఎక్కడ దాకా వచ్చేసిందంటే అసలు బిగ్ బాస్ పంపించే ఆ పేపర్లో ఒకలా ఉంటుంది, మనోడు అర్థం చేసుకొని వెళ్తున్నాడు, ఆ టాస్కులు ఆడుతున్నాడు. టాస్కులో ఏదైనా నువ్వు పొరపాటు చేసినావు అంటే అది నాకు సంబంధం లేదు, నేను చేసుకున్న పోయినా సంచాలకులు చెప్పాలి. నేను పొరపాటు చేసినంటే సంచాలకులు చూసి చెప్పాలి, సంచాలకులు చెప్పలేదు, నా పొరపాటు ఎట్లా అవుతుందా మా సంచాలకులు అంటున్నారు. అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. సంచాలకులు చెప్పడం ఏందిరా, సంచాలకులు ఎందుకు చెప్తుడు, సంచాలకులు చెప్పాల్సిన అవసరం ఏముంది, ఆయన ఇష్టం ఉండి చెప్తాడు లేకపోతే లేదు. నువ్వు కరెక్ట్గా పేపర్ చూసుకొని ఆ రూల్స్ ప్రకారం నువ్వు ఆడుకోవాలి గేమ్, నువ్వు ఆడాలి టాస్క్. కానీ సంచాలకులు చెప్పాలి అంటే రకరకాలుగా దీనికి తోడు ప్రేరణ తోడైంది. ప్రేరణ ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ నబీల్ని వేసుకుంటుంది. దాని కారణంగా ట్రిగ్గర్ అవుతుంది, ఏంది ప్రతిసారి నువ్వు నా మీద ఎగురుతున్నావు అది ఇది అని ప్రేరణ అంటది. ప్రేరణ తగ్గట్టుగా నబీల్ అంటాడు, నువ్వు నన్నే ఎందుకు ప్రతిసారి ట్రిగ్గర్ చేసి పాయింట్అవుట్ చేసి ఎట్లా పోర్ట్రే చేయాలనుకుంటున్నావు అని నబీల్ అంటాడు. ఈ రకంగా గేమ్ పాడు చేసుకుంటున్నాడు. ప్రేరణ సంగతి చూస్తేనే ప్రేరణ అసలు విపరీతంగా అసలు ప్రేరణ బాటమ్ 4లో ఉంటుంది, ఎలాంటి పరిస్థితిలో ఉంటుంది, అరే ఇట్లాంటి సిచ్యువేషన్ డేంజర్ జోనా కాదా అనే విధంగా ఉంటుంది. అంటే నిజంగా ఆమె నోరు దాని ప్రకారమే చేసుకుంది, దాని కారణంగానే ఈ పరిస్థితి ఉంది. లేదంటే ప్రేరణ కనీసం 12% ఓటింగ్ జరుగుతూ చాలా బెటర్ పొజిషన్లో ఉండేది. ఇక్కడ వీళ్ళు 8 అలా 7, 8 మధ్యలో వీళ్ళు నలుగురు ఉన్నారు, దీంట్లో కూడా ప్రేరణ ఉందంటే అదే మెయిన్ కారణం. అనవసరమైన రాద్ధాంతం చేసుకొని డౌన్ అయిపోయింది. లేదంటే ప్రేరణకి నిక్కచ్చిగా ఒక 12 ఎంత ఒక ఐదుగురు వచ్చినా కూడా నామినేషన్స్లోకి ప్రేరణకి ఎప్పుడు ఏ వారం చూసినా కూడా 12-13% ఓటింగ్ ఖచ్చితంగా ఉండేది. అలాంటి ప్రేరణ ఈ వీక్ తగ్గింది, అది తగ్గుతూ వచ్చేసింది కొద్ది కొద్దిగా. ఈ రోజు చూస్తే నిన్న కొంచెం బెటర్ అనిపించింది, ఒక్కసారి మళ్ళీ ఇవాళ తగ్గిపోయింది. ఇవాళ చూస్తే 8కు కొద్దిగా ప్లస్ ఉంది అంతే. కానీ ఇట్లాంటి సిచ్యువేషన్ తీసుకోవడానికి కారణం ఏంటంటే ఆమె కూడా ఆ కిచెన్లో కావచ్చు బయట కావచ్చు కొద్దిగా మాట్లాడే మాటలు అదొకటి, మిగతా ఇది తప్ప మిగతాదంతా ప్రేరణ సూపర్ ఆ రకంగా. ఇటు విష్ణుప్రియ చూస్తే ఈ వారం బాగా ఫోకస్డ్గా తను తాపత్రయపడుతుంది, ఈ వారం తాపత్రయపడుతుంది. నిన్న ఆడియన్స్కి ఓటింగ్ అప్పీల్ చేసుకున్న దాంట్లో కూడా నేను అసలు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చింది మహిళా విజేత ఇప్పటి వరకు ఎవరూ లేరు బిగ్ బాస్ విన్నర్గా, నేను అవ్వాలి, నేను అవుతా అనే దానికోసం ఆ కోరిక ప్రకారమే నేను ఈ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన అన్నది. మరి కానీ వచ్చింది పర్వాలేదు, ఒక 3 వారాల వరకు బాగానే ఉంది. తర్వాతకి ఏం చేసింది, అసలు విజేత నేను కాదు కావాల్సింది పృథ్వీ కావాలి విజేత అన్న కాడికి వచ్చేసింది. ఇవాళ చూస్తే మళ్ళీ నన్ను చేయండి, నన్ను విజేతను చేయండి, నన్ను విన్నర్ని చేయండి అని ఇవాళ అంటుంది. ఇదే ఫోకస్డ్ అప్పుడు కూడా ఉన్నట్టయితే ఫస్ట్ ప్రియారిటీ నాకు నేనే రా బాబు, తర్వాతకి ఎవరైనా అనే విధంగా ఉన్నట్టయితే చాలా అంటే చాలా ప్లస్ అయ్యేది. అసలు ఇవాళ చెప్తున్నా కదా, విష్ణుప్రియకు జరిగిన ఓటింగ్ ఎవరికి కూడా జరిగేది కాదు. వీళ్ళందరూ కలిపిన ఎంత ఓటింగ్ జరుగుతుందో ఒక్క విష్ణుప్రియకి అంత ఓటింగ్ జరిగేది. 50, 45, 50% ఓటింగ్ జరిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేకుండా ఉండేది విష్ణుప్రియకి, ఆ రకంగా ఉండేది. కానీ ఇవాళ అంటారు కదా ఏదో ఆకులు కాలిన తర్వాత చేతులు పట్టుకో, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకో సంథింగ్ అంటారు, అలా అయిపోయింది. కానీ బాగానే కృషి చేస్తుంది ఈ వారం. మోస్ట్లీ ఆమె కూడా డేంజర్ జోన్లో కొట్టుమిట్టాడుతుంది. ఆడియన్స్కి అప్పీలు ఇవంతా వెళ్ళింది. కొంతమంది అయితే కనెక్ట్ అయి ఉన్నారు స్టార్టింగ్ నుంచి. తను ఎలా ఉన్నా ఓకే మాకు ఇష్టమే అన్నట్టుగా అయితే తన పర్సనాలిటీ అది తన అంత జెన్యున్గా ఉంటుంది అనే విధంగా చాలామంది కనెక్ట్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళు అలానే ఉన్నారు. కాకపోతే అది సరిపోదు. ఆమె సేవ్ అయి ముందుకు రావాలంటే ఆ పర్సంటేజ్ సరిపోదు, ఇంకా ఎక్కువ పడాలి. అసలు ఆమెకున్న ఆడియన్స్ వాళ్ళని ఒక్కసారిగా మేలుకొలిపితే అది బయటకు వస్తుంది. కానీ అదంతా స్తబ్దుగా ఉన్నట్టు అయిపోయింది. నిజంగా ఇన్స్టాలో అంతమంది ఫాలోవర్స్ ఎప్పుడు యాక్టివ్గా ఉన్నటువంటి విష్ణుప్రియకి అంత తక్కువ ఓటింగ్ జరగడం అంటే నిజంగా బ్యాడ్ లక్కే అనుకోవాలి. మేబీ ఇప్పుడు ఓటు అప్పీల్ అయినా చేసుకుంది, ఇప్పుడు అన్నా కొద్దిగా ఎక్కువగా ఫోకస్డ్గా ఉన్న వాళ్ళు ప్రయత్నించి ఆ ఉన్నటువంటి ఆ ఫాలోవర్స్ని కొద్దిగా నిద్ర మేలుకొల్పితే కానీ ఏమైనా ప్లస్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే కనీసం ఒక 15% ఓటింగ్ అన్నా జరిగితే బాగుండేది విష్ణుప్రియకి. కానీ ఏం చేస్తాం, ఆమె కూడా 7కి 8కి మధ్యలో ఉంది. ఆ రకమైన ఓటింగ్ జరుగుతుంది కాబట్టి ఫోకస్డ్గా ఓట్లు వేసుకోండి. చెప్పలేం ఈ నలుగురిలో ఎవరు వెళ్ళిపోతారని చెప్పలేం, ఎందుకంటే చాలా తక్కువ డిఫరెన్స్ ఉంది. వాళ్ళు ఫైనల్గా చూస్తే వాళ్ళు కూడా డిసిషన్ తీసుకోవచ్చు, ఇట్లా ఒక ముగ్గురు అమ్మాయిలు ముగ్గురు అబ్బాయిలు ఉంచుకుంటున్నాం, లేదా అంటే ముగ్గురు అమ్మాయిలు ఇద్దరు అమ్మాయిలు, లేదా ఇద్దరు అబ్బాయిలు ముగ్గురు అమ్మాయిలు, ఎలాగైనా చేంజ్ ఉండొచ్చు ఆ లాస్ట్ పర్సంటేజీ ప్లస్ వీళ్ళు కంప్లీట్ వీక్ ఉన్నదాన్ని బట్టి. సరే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే మీరు వేయాల్సిందైతే ఓట్లు ఖచ్చితంగా వేయండి. అసలు ఈ లాస్ట్ డే ఇది టాప్ 5లోకి వెళ్తే మీరు ఏమని మీ ఫ్రెండ్స్ కాడికి పోతారా ఏం చేస్తారో కానీ పోయి అరే ఫ్రెండ్ ఫోన్ ఇలా తీసుకోవాలి, టకటక కుట్టేసుకోవాలి, ఇచ్చేసేయాలి ఫోన్. ఆ రకంగా అయితే మ్యాక్సిమం ట్రై చేయండి, వర్క్ చేసే ప్లేస్లో కావచ్చు ఎక్కడైనా సరే. అలా అయితేనే మీ ఈ బాటంలో ఉన్న నలుగురిలో ఎక్కువగా ప్రేరణ తప్ప మిగతా ముగ్గురు రోహిణి, నబీల్, విష్ణుప్రియ వీళ్ళ ముగ్గురు ఉన్నారు. రోహిణికి కూడా విపరీతంగా జరుగుతుంది ప్రచారం, కానీ అయినా సరే ఆమె కూడా అదే ప్లేస్లో ఉంది. చెప్పలేము ఎప్పుడు ఏం జరుగుతుంది ఏందో. మొత్తానికైతే ఫుల్ అలర్ట్గా ఉండి అయితే ఓట్లు వేయండి. అలా చేస్తేనే మీకు ప్లస్ అవుతుంది, లేదంటే ఇక చెప్పాల్సిన అవసరం లేదు. ఆ రకంగా ఉంటుంది కాబట్టి కొంచెం అలర్ట్గా ఉండి ఓట్లు వేసుకోండి. నేను మళ్ళీ కూడా ఇంకొకసారి 2 o'clock అట్లా ఇంకొక వీడియోతో అయితే అసలు మళ్ళీ ఏం జరుగుతుంది, ఏమైనా చేంజెస్ వస్తున్నాయా ఏదైనా అయితే మరొక వీడియోతోటి మీ ముందుకు వస్తా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.